All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఏడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మొలకలచెరువు మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఆరు వందలు అయితే టాప్ ధర పడింది. క్వాలిటీలు బాగుంటే ఐదు వందల పైన పోతున్నాయి. ఇంకా మా ఇంకా కాయలు చూసుకుంటే కనుక సెకండ్లో అంతా నాలుగు వందలు, నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై పోతున్నాయి. ఇంకా పొడికాయలు, నాసుకాయలు ఇలాంటివి చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఇంకొంచెం బాగుండేటివి మూడు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అలా వెళ్తున్నాయి. క్వాలిటీలు బాగుండేటివి నాలుగు వందల యాభై పైన ఐదు వందలు, ఐదు వందల యాభై ఇలా పోతున్నాయి. టాప్ ధర చూసుకుంటే ఆరు వందలు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా స్టాక్ కూడా రావాల్సి ఉంది. అలాగే రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో ఇప్పటి వరకు జరిగిన ఏలంపాటు ఆరు వందలు టాప్ ధర మొలకలచెరువు మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.